టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు. డంపింగ్ యార్డ్ లేని కొవ్వూరా?
సిగ్గో సిగ్గు.
డంపింగ్ యార్డ్ లేని కొవ్వూరా?
సిగ్గో సిగ్గు.
డంపింగ్ యార్డ్ లేని కొవ్వూరా?
సిగ్గో సిగ్గు.
టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు. టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు. డంపింగ్ యార్డ్ లేని కొవ్వూరా?
సిగ్గో సిగ్గు.
డంపింగ్ యార్డ్ లేని కొవ్వూరా?
పొల్యూషన్ నుంచి కొవ్వూరుని పొల్యూషన్ నుంచి కొవ్వూరుని కాపాడాలి.
కాపాడాలి.
పొల్యూషన్ నుంచి కొవ్వూరుని కాపాడాలి. డంపింగ్ యార్డ్ సమస్యని టిడ్కో ఇల్లు వెంటనే లబ్ధిదారులకి టిడ్కో ఇల్లు వెంటనే లబ్ధిదారులకి టిడ్కో ఇల్లు వెంటనే లబ్ధిదారులకి.
పరిష్కరించాలి. అందించాలి.
ప్రభుత్వం డంపింగ్ యార్డ్కి స్థలం కేటాయించలేని ప్రభుత్వం డంపింగ్ యార్డ్కి స్థలం కేటాయించలేని ప్రభుత్వం.
దిగిపోవాలి.
టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు. టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు. టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు.
కంపెనీ వారికి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. సదరు పనికి ది 23/6/2023 తేదీన అగ్రిమెంట్ దాఖలు చేసి ఉన్నారు. పనిని ప్రారంభించకపోవటచే సదరు పని టెండర్ డిపాజిట్లను తిరిగి చెల్లించని షరతుపై సదరు పనిని రద్దు చేసి మరల టెండర్లు పిలుచుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు సమర్పించడమైనది.
ఆమోదించడమైనది.
సబ్జెక్ట్ నెంబర్ 9, కొవ్వూరు పురపాలక నందు 1, 2, 3, 4 వార్డులందు 2 inches GI pipe line repair చేయుటకు CR number 213 the 27కు the 14/6/2023 తేదీన మెస్సర్స్ హితా కన్స్ట్రక్షన్స్ కొవ్వూరు వారికి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. సదరు పనికి ది 23/6/2023 తేదీన అగ్రిమెంట్ దాఖలు చేసి ఉన్నారు. తదుపరి పనిని ప్రారంభించవలసిందిగా పలుమార్లు నోటీసులు జారీ చేసి ఉన్నాం. అయినను పనిని ప్రారంభించకపోవటచే సదరు పని టెండర్ డిపాజిట్ను తిరిగి చెల్లించని షరతుపై సదరు పనిని రద్దు చేసి మరలా పంపించడమైనది. సబ్జెక్ట్ నెంబర్ 10, కొవ్వూరు పురపాలక సంఘ పరిధిలో స్థానిక 4వ వార్డు క్రిస్టియన్పేట 1వ మరియు 2వ క్రాస్ రోడ్డు యందు ఉన్న 2 ఇంచెస్ GI pipe లైన్లు పాడై తరచూ లీకులు ఎక్కువగా అవటం వలన త్రాగునీరు వృధా అగుట వలన సదరు పైపు లైన్ల స్థానాన్ని 110 mm executive authority వారి ద్వారా ఆదేశించున్నారు. అందుపై.
ఇది ఏఐబి మళ్ళీ ఇప్పుడు 12 లక్షలు మనం ఖర్చు పెట్టడం ఇబ్బంది కదా.
ఆ పని ఏమైందండి అప్పుడు? ఏమైపోయింది అది?
ఏఐబిలో ప్రతి సిమెంట్ రోడ్డుకు 110 mm లైన్ ఉంది. దానికి ఆల్రెడీ అది
పర్మిషన్ రాలేదా? మరి?
అలా కాదు. ఇప్పుడు మొత్తం ప్రతి రోడ్డు నడపాలని ఉంది. దాని కాంట్రాక్ట్ 43, 57 కోట్లు దానికి శాంక్షన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం అదనంగా అక్కడ 12 లక్షల రూపాయలు మనం వెచ్చించడం అంత కరెక్ట్ కాదేమో నేను అనుకుంటున్నానండి. ఒకసారి మీరు ఆలోచించండి. అది ఇప్పుడు ఏం రిపేర్లు అనుకో చేసుకోవచ్చు. ఒక 12 లక్షల రూపాయల లైన్లు ఎలా వేసేస్తాం? ఇప్పుడు ఎలా వేస్తారు? రోడ్డు పగలగొట్టేస్తారా? మళ్ళీ రోడ్డు వేయడానికి కూడా తీసుకున్నారు ఇది.
12 లక్షలు పగలగొట్టి వేయడానికి. మరి అది మరి మొన్న నా వార్డులో వేసే పైప్ లైన్ అప్పుడు కూడా అలాగే వేయాలి కదా. ఇప్పుడు 110 mm వేసేయచ్చు కదా, నా వార్డులో వేసారు కదా మొన్న లాస్ట్ మంత్. అప్పుడు 110 నేను అడిగాను కదా, 110 mm ఆ ఏబీబీదో ఉందండి, అది రావట్లేదని చెప్పి 2 ఇంచ్ లైన్ వేసాం. మరి అప్పుడు కూడా ఇదే లైన్ వేసేయచ్చు కదా 110 mm అని. ఒకసారి ఇది నేను ఎందుకు ఆలోచిస్తున్నాను, ఇది ఆల్రెడీ 57 కోట్లు టెండర్ శాంక్షన్ అయిపోయింది.
ఆ వర్క్ ఏమైంది?
57 కోట్లు, మళ్ళీ ఇది మనం 12 లక్షలు అక్కడ పెడుతున్నాము. ఆ 57 కోట్లలో మరి దాన్ని ఆలోచించి దీన్ని ఆమోదించేయండి.
రేపు అవుతుంది కదా, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది కదా.
3 నెలలు మళ్ళీ 3 నెలలు ఎందుకంటే మనకు టైం వేస్ట్ తప్ప. ఇది వాయిదా వేసామనుకోండి మళ్ళీ 2 నెలలు రావాలి. ఎందుకు మనకు టైం వేస్ట్, మనకి పనులేం లేవా?
ప్రజలకు సంబంధించింది కదండి.
ఆ ప్రజలకు సంబంధించింది అయితే పర్వాలేదండి, రద్దు చేసేస్తే ఇంకా ఈ దెబ్బతో అయిపోద్ది, ఒకసారి అయిపోతే వదిలిపోద్ది కదా.
వేసారు, లైన్లు వేసారు మొన్న. నాదని కాదండి, నేను ఆ రోజు 110 వేయమని అడిగాను. నేను ఏపీ ఓడితే వేయించమని అడిగాను. అది అవ్వట్లేదు అంటే అవ్వట్లేదు అవ్వట్లేదు అంటేనే అప్పుడు జిఏలు వేసారు.
గౌరవ కౌన్సిల్ సభ్యులకి ఒకసారి చిన్న మనవండి. దీనికోసం మనం ఒక అరగంట టైం వేస్ట్ చేయడం అనవసరం. ఈ అంశాన్ని రద్దు చేస్తున్నాను. నెక్స్ట్ సబ్జెక్ట్.
ద్వారా ఆదేశించున్నారు. వారి ఆదేశాల మేరకు త్రాగునీటి ఎద్దడి లేకుండా చేయుటకు సమ్మర్ యాక్షన్ ప్లాన్ అనగా కమ్యూనిటీకి కలిపి మొత్తం సుమారుగా 36 లక్షల రూపాయలు అవునని మరియు సదరు పనుల వివరములను ఈ దిగువన తెలిపిన విధంగా ఉన్నవి. సవరణ చేసుకోవడం 35 లక్షలు టోటల్.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
మనం 1 lakh ఏమో ఎప్పుడన్నా బోర్ ప్రాబ్లం వస్తే ఫ్లషింగ్ కోసం దానికోసం పెట్టుకుంటాం.
దేనికి నీకు అర్థమవుతుందని నాకు తెలియని విషయం, మిగతా వాళ్ళకి అర్థం అవ్వాలి కదా.
సార్, అవి కేక్ చెప్పండి బాబు.
హ్యాండ్ రిపేర్స్ కోసం 5 lakhs పెట్టాం సార్.
పగిలిపోయి పైపులు వెళ్ళినట్టు వెళ్ళిపోతా ఉంటాయండి వాటర్.
టోటల్
విజ్జిపేట,
సార్ మనకు
రాజీవ్ కాలనీ, శ్రీరామ కాలనీ రెండు పెట్టావా?
శ్రీరామ్ కాలనీ ఉంది. ఏదైనా ఎమర్జెన్సీ ఏమైనా అవసరం ఉంటే
ఇందిరమ్మ కాలనీకి కూడా లాస్ట్ టైం ప్రాబ్లం వచ్చేటట్టు ఉంది కదా, పెట్టారు కదా.
డైలీ.
రోడ్డు ఉంటుంది, బయట నుంచి ఎంగేజ్ చేస్తారు మన మున్సిపాలిటీ.
ప్రజెంట్ అయితే మనం పెట్టేస్తున్నాం సార్. సమ్మర్లో కొంచెం ఎక్కువ ప్రాబ్లం
బయట నుంచి ఎంగేజ్ చేస్తారు.
జేసీబీ ఎందుకు వాళ్ళు అంటే మాకు లెటర్ పెట్టారు, మళ్ళీ రేట్స్ పెరిగాయి, 1 year అయింది, మాకు ఎక్స్ట్రా అమౌంట్ కట్టమని లెటర్ పెట్టారు. మళ్ళీ ఒకసారి
ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా అమౌంట్ గురించి కదా సార్ నేను అనేది. ఇది రెగ్యులర్ మెయింటెనెన్స్ జేసీబీ ఎవరైనా
ఎక్స్ట్రా అమౌంట్ ఇప్పుడు మనం కట్టిన దానికి ఆల్రెడీ ఒకసారి కట్టాం, 62 మంది మళ్ళీ పెట్టారు డేట్.
రెగ్యులర్ మెయింటెనెన్స్ అది.
ఈ మహీంద్రాలో ప్రస్తుతానికి మార్కెట్లో రాలేదు కానీ ఆ ట్రెంచ్ బకెట్ 1 ఫీట్ అన్న 1 ఫీట్ ట్రెంచ్.
2 అడుగులు ఉంటుంది బకెట్. ఇదేమో
అలా కాదన్నా, బకెట్ మనం చేసుకో బకెట్ కాబట్టి మన మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది. మెకానిక్ దొరకాలి. మహీంద్రా అవుతే రెగ్యులర్ మెయింటెనెన్స్ దొరకరు.
చేస్తారు మహేంద్ర వాడు వచ్చి చేస్తారు, కానీ క్వాలిటీ ఆఫ్ ఇది ఎలాంటి
ఇది కొత్త ప్రయోజనం అయిపోతుంది మహీంద్రా పెడితే.
మహేంద్ర కొత్తది కదా, బయటికి రాలేదు.
ఫెయిల్ అయ్యాడనుకో దాంట్లో ఇంకా ఆగిపోతాడు. మనం ఒక 40,000 కోసం అది ఎందుకంటే అది
అలా అయితే 40 ఎక్స్ట్రా అమౌంట్ కట్టేసి మనం కట్టేస్తాం దాంట్లో.
కట్టండి. కట్టిన 40,000 కోసం మనం ఒక కంపెనీని మారిపోవడం కరెక్ట్ కాదండి. 40,000 అయినా జేసీబీకి వెళ్ళాలి.
సో మేడం, ఇది అది మెన్షన్ చేయలేదు, తీసుకుంటాము. అంటే సాధారణ నుండి ఒక 50,000.
ఓకే, అలాగే కట్టండి.
ఇచ్చేటప్పుడు బండి డెలివరీ తీసుకుని మీకు మళ్ళీ మళ్ళీ పెంచమంటే.
టైంలో రాకపోతే మళ్ళీ తర్వాత ఇంకొక 50,000 పెట్టమంటే అది పని అవ్వదండి.
టెండర్ శానిటేషన్ సార్,
అది మాట్లాడండి, క్లారిటీగా
ఇప్పటికే మనం 2 సార్లు
లేదు మేడం, ఇమ్మీడియట్గా ఇదే రోజు
మాట్లాడండి.
మనకి ఇమీడియట్గా పని అవుతుంటేనే నేను సైన్ చేసి ముందుకు ప్రాసెస్ చేద్దామంటే, లేదనంటే ఇమీడియట్గా పని అవ్వకపోతే మనం అప్పటికే 2 సార్లు కట్టాం.
నెక్స్ట్ మంత్ డేట్ కట్టేస్తాను. అదే
మనం ఎక్స్ట్రా పేమెంట్ కడదామండి.
అస్తమానం ఇలా 40,000 50,000 ఇచ్చుకుంటా పోతే ఇలాంటి నేను పెట్టిన కొన్ని కొన్ని వాటికి అడ్డు పెడతా ఉంటారు, ఇలాంటి వాటికి పెడతా ఉంటారు. అదొకసారి చూసి త్వరగా రప్పించేలా ఉంటే చెయ్యండి, లేదంటే లేదు.
అలాగే మేడం, ఇమ్మీడియట్గా నేను.